ఓం శ్రీ మాత్రే నమః. ఓం ధూమ్ దుర్గే నమః. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు, అలాగే విజయదశమి వరకు కావలసిన సామాగ్రి ఈ వీడియోలో మీకు చూపించడం అనేది జరుగుతుంది. ఈ పది రోజులు పూజ ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో చేసుకోవచ్చు. అమ్మవారికి అమ్మవారి ఆశీర్వచనము తీసుకోవచ్చు. అఖండ దీపారాధన చేసుకోలేని వారు, వీలు కాని వారు నిత్య దీపారాధనతో కూడా అమ్మవారిని ప్రార్థించి ధ్యానించవచ్చు. ప్రతిరోజు దీపారాధన చేసే పూజలో మామూలుగా ఒత్తులు వేసుకుంటాము. ఈ అమ్మవారి దసరా అమ్మ నవరాత్రులు జరిపే ఈ పది రోజులు అమ్మవారికి ఎర్ర ఒత్తులు ఎర్ర ఒత్తులు అనేది తయారు చేసుకుని ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారిని దీపారాధన చేసుకోవచ్చు. ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారికి దీపారాధన చేస్తే అమ్మవారు మనకి అఖండ ఐశ్వర్యం మనకి ఇస్తుంది. దిష్టి దోషాలు పోతాయి, శత్రునాశనం అనేది జరుగుతుంది. దుర్గాదేవి అంటేనే ఎరుపు రంగుకి ప్రతీక. ఆమెకు ఎర్రటి ఒత్తులు, ఎరుపు రంగు పువ్వులు, అక్షింతలు కూడా ఎరుపు రంగులో కలుపుకొని అమ్మవారికి సమర్పించవచ్చు. కుంకుమతో కలిపిన అక్షింతలని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు ప్రీతిపాత్రంగా స్వీకరిస్తారు. ఆవు నేతితో అఖండ దీపారాధన చేసుకుంటాము. కానీ లేనివారు, అవకాశం లేనివారు, ఉపయోగించుకోలేని వారు నూనెలో ఒక్క బొట్టు ఆవు నెయ్యి వేసి కూడా అమ్మవారికి దీపారాధన సమర్పించుకోవచ్చు. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, సాంబ్రాణి పుల్లలు, సాంబ్రాణి అమ్మవారికి వేసే గుగ్గిలం, వీటితో అమ్మవారు సంతృప్తి పడతారు. అన్ని రకాల పూలతో కాకపోయినా ఏ రకం పూలున్నా సరే అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పిస్తే అమ్మవారు మీ వశమవుతారు. ఇక్కడ మనసు అనేది ప్రాధాన్యత. భక్తితో భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తే మనం అనుకున్న పనులు, కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఈ వస్తువు లేదు, అది పెట్టలేకపోయాము, ఈ వస్తువు తేలేకపోయాము అనే మనస్సు శంకించనవసరం లేదు. అన్ని రకాల పువ్వులు తేలేకపోయినా అమ్మవారికి ఒక వేప మండ తీసుకువచ్చి అమ్మవారి దగ్గర పెట్టి దీపారాధన అనేది భక్తి శ్రద్ధలతో చేసుకుని అమ్మవారిని, మన కోరికల్ని అమ్మవారి ముందు పెట్టి అమ్మవారిని ప్రార్థించుకుంటే అమ్మవారు తప్పకుండా మీ కోరికల్ని వింటుంది.
దసరాలో అమ్మవారు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి వెళ్తుంది, ప్రతి ఒక్క ఇంటా ఉంటుంది. మనం చేసే భక్తి శ్రద్ధలే ముఖ్యము. ప్రతి ఒక్క ఇంటిలో అమ్మవారి చిత్రపటం ఉంటుంది, లేదా ప్రతిమ ఉంటుంది, అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఏది ఉన్నా సరే అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయ పెట్టి, వేపాకు పెట్టి దీపారాధన చేసి ఏది ఉంటే అది నైవేద్యంగా అమ్మవారిని అమ్మవారికి చూపించి మన మనసే నైవేద్యంగా అమ్మవారి దగ్గర సమర్పించగలిగితే అమ్మవారు తప్పకుండా మీ దగ్గరే ఉంటుంది. ఆరోగ్యం సహకరించక మంచంలో ఉండి మీ మీ సమస్యలు అమ్మవారిని మనసుతో చెప్పుకుంటే కూడా అమ్మవారు మీ అందు ఉండి మీ కోరికలు తీరుస్తుంది. ఆ రోజుల్లో ఆటంకాలు ఉన్నవాళ్ళు ఆఖరి మూడు రోజులైనా సరే అమ్మవారిని పూజ చేసుకొని ప్రార్థించవచ్చు. అలా కాకుండా ముందు రోజుల్లో ఆటంకం వచ్చినప్పుడు ఆఖరి రోజుల్లో మూడు రోజులు అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. లేదు ఆఖరి రోజుల్లో ఆటంకం వస్తుంది అనుకున్నవారు ముందు రోజుల్లో అమ్మవారికి నిత్య దీపారాధన చేసుకోవచ్చు. ఎలా చేసినప్పటికీ కూడా మన మనసు అనేది ధ్యానంలో కానీ, జపంతో కానీ, మనసుతో కానీ అమ్మవారి ముందుంచటం అనేది ముఖ్యమైనది. ఈ పది రోజులైనా సరే ఎదర మనిషిని దూషించే విధానం అనేది తప్పకుండా ఈ నియమం అనేది ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా నోటిని అదుపులో ఉంచుకొని అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ, అమ్మవారితో జపం చేసుకుంటూ, అమ్మవారితో అనునిత్యము మీరు మనసుతో పెట్టి ఉంటే అమ్మవారు మీ సంకల్పాన్ని కానీ మీ భక్తి శ్రద్ధలను కానీ మీ కోరికలు తీర్చి అన్నీ అనుకూలంగా చేస్తుంది. ప్రతిరోజు కొబ్బరికాయని నివేదన చేయలేని వారు మీ దగ్గర ఉన్న ఏ ఫలమున్నా, ఏ పండుతో కానీ, ఏ ఫలంతో కానీ, ఒక బెల్లం ముక్కతో కానీ, లేదా కొంచెం పానకం పెట్టి వడపప్పు పెట్టి కూడా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. మీ భక్తి శ్రద్ధలే మీ అఖండ ఐశ్వర్యాలు. మన మనసుని అమ్మవారికి నివేదనగా సమర్పించినప్పుడు అమ్మవారు మన ప్రతి ఒక్క కదలికని, మన ప్రతి ఒక్క సమస్యని ఆమె తీరుస్తుంది. ఈ దసరా పది రోజులు ఈ చెప్పిన విధంలో చేసుకునే విధానంలో ఉండగలిగితే అమ్మవారు మీకే సాక్షాత్కారం లభిస్తుంది. ఒకరు చెప్పేది కాదు, మీరు మీరుగా తెలుసుకోగలిగేది ఇది. మీ సాక్షాత్కారం, అమ్మవారిచ్చే సాక్షాత్కారమే మీరు మీ కన్నులతో మీరు చూడగలుగుతారు. ఈ ఒక్క పది రోజులు ఈ విధంగా చేయండి. అమ్మవారు మీకు సాక్షాత్కరిస్తుందో లేదో మీరు గమనించండి. భక్తజనులందరికీ మీ నాగలక్ష్మి మాత అమ్మవారి ఆశీస్సులతో మీ ముందుకి ఈ చిన్న విన్నపం అనేది విన్నవించటానికి వచ్చి మీకు అమ్మవారిని చూపించాలి అనే సంకల్పంతో నేను అమ్మవారిని ఇక్కడ ప్రార్థన చేస్తాను.
ఆ పూజలో మీ గోత్రనామాలు ఎవరైనా పంపగలిగితే వారి పేర్లతో కూడా గోత్రనామాలతో ఇక్కడ పూజ చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం, మధురానగరు, విజయవాడ, బాపూజీ రోడ్డు. నేను చెప్పినది మీకు నచ్చితే లైక్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు పొందండి. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలన్న సదుద్దేశంతోనే ఈ విన్నపం అనేది చెప్పాను. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోగలరు అనే ఉద్దేశంతోనే మీ అందరికీ ఈ విషయాలన్నీ చెప్పడం అనేది జరిగింది. మీలో ఈ పది రోజుల్లో అమ్మవారిని ఎంతమంది దర్శించుకోగలుగుతున్నారో మీరే గమనించండి. అమ్మవారి స్థానం దగ్గరికి వచ్చినప్పుడు నాకు చెప్పండి. మీరు ఫోన్ చేసి కూడా నాకు చెప్పగలుగుతారు.